ఏంట మీరేం చేస్తారు ఆటో అమ్మా నమస్కారమ్మా నమస్కారమ్మా ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఎంపిటీసీ సేమ్ ఎంపిటీసీ సేమ్ చేశారాన్ని చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ సార్ స్కూల్ పిల్ల కాదు అన్నారు తోలుకుంటాను మళ్ళీ ఎనిమిది వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళా పది తర్వాత ఒక క్యాడెట్ అంగడికి పోయా నల్లవాడిగా ఉంది ఇచ్చేసి మళ్ళా తోలుకొని మళ్ళీ దొంగ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోయి భోజనాలు చేసుకుంటాను ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ వేలు పిల్లలు స్కూల్ పిల్లకాయలతో ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం నీ పేరు అందుకని మీ చూడాలనుకుంటు నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని తె అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోండి అమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి గురుస్తా ఉందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసే ఇమ్మీడియట్గా ఇచ్చేసాను ఓకే అమ్మా గూడ్ కలెక్టర్కి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి అది రిపేర్ ఇది ఇది నెక్స్ట్ నెక్స్ట్ డే పిచ్చేసి ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేయిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా థ్యాంక్ అమ్మ ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికి സർ ടീച്ചർ സർ ടീച്ചർ സർ അനിൽ ഗത രേറ്റിറ്റി കേൾക്കുന്നു സർ എക്കർ ചെയ്യുന്ന കംപ്ലീറ്റ് സർ എന്നെ മക്കളെ കൊണ്ട് ട്രോപ്പ് ചെയ്യുന്നുണ്ടോ എനിക്ക് പറയാൻ പറ്റില്ല അതെ റാക്കർ സർ താങ്ക്യൂ